భలే భలే అన్నారు. ఒక ప్యాకెట్ ఉన్నాయి, Half KG.
కేజీ ఇమ్మంటారా? అర కేజీ ఇమ్మంటారా?
ఓ ఎంత తెలుగులేనా? అదే తిరుపతి అబ్బాయి ఉన్నాడు, మేము రాసుకున్నాం ఫోన్ చేయడానికి అంతా పరుగులు పరుగులు.
ఓకే.
భలే భలే. అదే తిరుపతి అబ్బాయి మేము ప్రతిసారి వచ్చిన లోపలికి వెళ్ళి భోజనం చేస్తుంటాం మధ్యాహ్నం పూట అయితే. ఇప్పుడు ఎలాగ సాయంత్రం అయింది కాబట్టి భోజనం. ఏం పేరు ఆయన?
నా పేరు రాజేష్ అండి.
నా పేరు విజయరామ్ అండి.
రాజేష్.
విజయరామ్.
విజయరామ్. మరి మాకు ఇక్కడ హైదరాబాద్లో ఒక విజయరామ్ గారు ఉన్నారు. ఆయన గొప్ప ఆర్గానిక్ రైతు. ఇందులో నెంబర్ ఉంది. నీ పేరు?
రాజేష్.
రాజేషు విజయరామ్. చాలా సంతోషంగా. సియావర రామచంద్రమూర్తి భగవానికి దానన్న.
జై.
చూసారా అయోధ్యలో తెలుగు వెలుగులు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎంత లక్కీనైనా మీరు పుట్టక ముందు నేను ఇక్కడికి వచ్చి కరసేవ చేశా. అంటే పాత గుడి ఉండేది
ಈಗ చాలా చూస్తున్నామండి. మీ వీడియోలు తీస్తుంటామండి రామస్వామి
చూసారా? నాన్న చాలా సంతోషం, చాలా సంతోషం.
ఇన్స్పిరేషన్గా.
చెయ్యాలి నాన్న, చెయ్యాలి నాన్న. నాన్న మనం భగవంతుడు మనకి ఇచ్చిన జన్మని వ్యర్థం చేయకుండా మాట్లాడాల్సిన చోట మాట్లాడాలి, పోట్లాడాల్సిన చోట పోట్లాడాలి. అది శాంతి, ఆనందం, ఈ సంతోషం ఇదంతా ఆలయం ఉండబట్టే కదా నాన్న. మసీదు ఉంటే ఏదో ఉంటుందా? చర్చి ఉంటే ఏదో ఉంటుందా?
ఏముండదు.
కాబట్టి లోకమెల్ల నిండవలెను సంఘ శాఖలు, ధరణి గౌరవించవలెను భరతమాతను. లోకమెల్ల నిండవలెను సంఘ శాఖలు, ధరణి గౌరవించవలెను భరతమాతను. కాబట్టి ఈ దేశం యొక్క వైభవాన్ని మళ్ళీ ఆ పునర్వైభవ స్థితికి తీసుకెళ్లాలన్న మన నదుల్ని కాపాడుకోవాలి, మన దేవాలయాన్ని కాపాడుకోవాలి, మన మఠ మందిరాలను కాపాడుకోవాలి, మన గోమాతల్ని, మన తల్లుల్ని, మన పిల్లల్ని అందరినీ కాపాడుకుని వచ్చే తరానికి ది దివ్య వైభవాన్ని మనం రుచి చూపించాలన్న ప్రపంచం అంతా మన వైపు ఎదురు చూస్తుంది. అందుకని మనం భక్తిలో ఎదుగుదాం, దేశభక్తిలో ఎదుగుదాం, భారత్ మాతకు చేద్దాం. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
శ్రీరామ రామచంద్రమూర్తి భగవానికి హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
జై.